ఏ పార్టీ ఖాళీ అయ్యేలో ఉందో చూసుకోవాలని మంత్రి దాడిశెట్టి రాజా ఆత్మపరిశీలన చేసుకోవాలని T D P Kakinada parliament incharge Jyothula Naveen అన్నారు. చంద్రబాబు సభకు అత్యధిక సంఖ్యలో అభిమానులు హాజరైతే కుర్చీలు ఖాళీగా ఉన్నాయి అనడం హాస్యాస్పదమన్నారు. జగ్గంపేట నియోజకవర్గంలోని ఆరు గ్రామాల్లో ముద్రగడకు మంచి పట్టుందని, వచ్చే ఎన్నికల్లో ఆయన తమకు సహాయం చేస్తానని మాటిచ్చారని, అందుకే తన తండ్రి ఆయనను కలిశారని అంటున్న నవీన్తో మా correspondent Uday face to face.
Thank you. T D P అధినేత చంద్రబాబు తునిలో జరిపిన రా కదిలిరా బహిరంగ సభ ఎంతో సక్సెస్ అయిందని చెప్తున్నారు. ఈ ఈ స ఈ సభకు లక్షలాదిగా కార్యకర్తలు, అభిమానులు హాజరయ్యారు. మరోవైపు వైసీపీ శ్రేణులు అయితే ఇది ఫెయిల్యూర్ సభగా అభివర్ణిస్తున్నారు. మొత్తం మీద ఈ సభ ఎలా జరిగిందనేది మనతో మాట్లాడడానికి కాకినాడ టీడీపీ ఇన్ఛార్జ్ నవీన్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, చంద్రబాబు రా కదిలిరా తుని బహిరంగ సభలో ఎలా జరిగింది? ఎంతమంది కార్యకర్తలు, అభిమానులు హాజరయ్యారు? సభలో చంద్రబాబు ఏమేమి హామీలు ఇచ్చారు?
ఖచ్చితంగా ఏదైతే రా కదిలిరా అన్న ప్రోగ్రాం ఉందో మా అధినాయకుడు తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా నిన్న కాకినాడ పార్లమెంట్లో సూపర్ సక్సెస్గా అయింది. ఏడు పార్లమెంట్, కేవలం ఇది కాకినాడ పార్లమెంటుకి సంబంధించిన సభ. ఏడు పార్లమెంట్ నియోజకవర్గాల నుంచి కూడా ప్రతి గ్రామం నుంచి వందలాదిగా తరలివచ్చి మేము లక్ష టార్గెట్ పెట్టుకున్నాం. లక్ష టచ్ అవ్వలేదు కానీ ఇంచుమించు ఎనభై వేలు దాటి వచ్చారని మా అంచనా. జనరల్గానే సూపర్ సక్సెస్ అయింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని ఎండగడుతూ, వాళ్ళ వైఫల్యాలను ఎండగడుతూ రాబోయే కాలంలో ఆయన చేసే జనసేన టీడీపీ కలిసి ఏర్పాటు చేసే ప్రభుత్వంలో ఏం చేస్తామన్నది కూడా కింద స్థాయి ప్రజలకు వెళ్ళాలనే సదుద్దేశంతో ఈ ప్రతి పార్లమెంట్కి కూడా ఈ సభను తీసుకోవడం జరుగుతుంది జరిగింది. ఈ కాకినాడ పార్లమెంట్ సభ సూపర్ సక్సెస్ అయింది.
సార్ మరోవైపు తుని నుంచి ఎమ్మెల్యే అలాగే రవాణా శాఖ మంత్రి దాడిశెట్టి రాజా అయితే కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఖాళీ ఖర్చులను చూసి చంద్రబాబు మతి భ్రమించింది, మొత్తం సంక్రాంతి అయ్యేసరికి టీడీపీ ఖాళీ అయిపోతుందని. ఎలా అంటారు
మరి ఆయన ఏ కోణం నుంచి చూసారో ఎలా చూసారో నాకు తెలియదు కానీ నేనైతే స్వయంగా చ మీటింగ్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి కారులో ఎక్కాను. నేను ఎక్కి ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళడానికి ఎక్కిన దగ్గర నుంచి స్టేజ్ దగ్గర నుంచి హైవే వరకు కూడా రెండు కిలోమీటర్లు ఉంటుంది. అది స్టేజ్ దగ్గర నుంచి హైవే వరకు రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఆ రెండు కిలోమీటర్లు కూడా అటు ఇటు జనం ఎక్కువగా ఉండడంలో పావు గంట ఇరవై నిమిషాలు పట్టిన టైము. అంత జనం కూడా సభ అయిపోయిన తర్వాత కూడా ఉన్నారు. ఎప్పుడైనా ఇప్పుడు మనం నేను కామెంట్ చేయట్లేదు కానీ మీ వైసీపీ సభలు చూస్తే సభ అవ్వకుండానే మొత్తం అంతా జనాలు పోతున్నారని నానుడి. అది నేను ప్రత్యక్షంగా చూడలేదు, ఈ పేపర్లోని ఖాళీ కుర్చీలు చూడడమే కానీ నేను నిన్న ప్రత్యక్షంగా చూసిన దాన్ని బట్టి అయితే వేలాది మంది ఇంకా ఆ రోడ్డుకు ఇరువైపులా కూడా రెండు కిలోమీటర్లు ఉండడం, ఆయనకి సాదర స్వాగతం పలికి సాగనంపడం జరిగింది.
సార్? వైసీపీ సంక్రాంతి తర్వాత టీడీపీ ఖాళీ అయిపోతుందని చెప్తున్నారు. వైసీపీ గేట్లు ఎత్తాం, మా అందరూ మా వైపే తిరుగుతున్నారు అంటారు. ఏమంటారు
ఈరోజు వైసీపీ ఖాళీ అయిపోద్దో టీడీపీ ఖాళీ అయిపోతే రాజకీయంగా అటు ఉంటాయి ఇటు ఉంటాయి ఎలక్షన్ల దగ్గరికి వచ్చేటప్పటికి. కానీ ఈరోజు టీడీపీ ఓపెన్గా గేట్లు ఎత్తేస్తే, అందరినీ ఆహ్వానించేస్తే టీడీపీ ఖాళీ అవుద్దో వైసీపీ ఖాళీ అవుద్దో తెలుస్తుంది. ఎందుకంటే మీరే చాలామంది ఎమ్మెల్యేలు మార్చారు, ఆ ఎమ్మెల్యేలు కూడా మేము తీసుకొని పరిస్థితుల్లో ఉన్నాం ఖచ్చితంగా. దానికి కూడా కారణం ఉంది, ఎవరైనా కావాలి ఎలక్షన్కి. కానీ ఈ నాలుగున్నర సంవత్సరాలు కష్టపడిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళ మనోభావాలకు అనుగుణంగానే అక్కడ లోకల్గా తీసుకోవడం జరుగుతుంది. ఎవరిని వద్దనో రావద్దనో కాదనో కానీ ఈ ఖాళీ అవుతున్న మాట ఆయన ఆ స్థాయిలో ఉండి అనకూడదని నా ఉద్దేశం.
సార్, మరో క్వశ్చన్. ఇప్పుడు మీ నాన్నగారు jyothula nehru గారు ముద్రగడ పద్మనాభం గారిని కలిశారు. అసలు పొద్దున్న కూడా చాలాసేపు మాట్లాడారని చెప్తున్నారు. టీడీపీలోకి వస్తారా జనసేనలోకి వస్తారా అనేది కొన్ని చర్చలు అయితే జరుగుతున్నాయి. అసలు ముద్రగడ పద్మనాభం గారు ఎటువైపు వెళ్తున్నారు?
ముద్రగడ పద్మనాభం గారి గురించి నాకు తెలిసి చిన్నప్పటి నుంచి నేను ఆయన్ని చూస్తున్న దాన్ని బట్టి ఆయన మనసులో ఉన్నది ఎవ్వరికీ తెలియదు. ఆయన నిర్ణయం తీసుకుని నేను ఇది చేస్తేను అని ఆయన నోటంటే ఆయన చెప్పే వరకు ఎవరి నిర్ణయం తెలియదు. కానీ గత రెండు మూడు రోజులుగా జనసేన నాయకులు వచ్చి కలడం, ఆయన జనసేనలోకి వెళ్తున్నారన్నది వినిపిస్తుంది జనరల్గానే. మార్నింగ్ ఏదైతే మీరు అడిగారో నాన్నగారు వెళ్ళారని, ఖచ్చితంగా రాజకీయ దాని మీద కాదని నా ఉద్దేశం పర్సనల్గా. లోపల వాళ్ళు పది నిమిషాలు మాట్లాడుకున్నారంట, ఏం మాట్లాడుకున్నారో నాకైతే ఇప్పుడు దాకా తెలియదు జనరల్గానే. మార్నింగ్ టిఫిన్కి పిలిచారు, నేను వెళ్తున్నానని చెప్పడం జరిగింది. అది ఏదైతే మేము కోటి లింగాలు అర్చన చేస్తున్నామో దానికి ఆహ్వానించడంతో పాటు ఆయనకి ఏదో మా నియోజకవర్గంలో ఐదారు ఊర్లు, కిర్లంపూడి సొంత ఊరు అయింది, ఐదారు ఊర్లు ఆయన పట్టు బాగా ఉంటుంది జనరల్గా పూర్వం నుంచి కూడా అన్ని చోట్ల ఆయనకి అభిమానులు ఉన్నారు. ఆ పర్సనల్ అటాచ్మెంట్ మీద అది అడగడానికి రాజకీయంగా సపోర్ట్ చేయమని అడగడానికి తప్పితే పార్టీల గురించి కానీ సీట్ల గురించి కానీ చర్చించడానికి మాత్రం కాదు.
ఆర్అండ్బి మంత్రి గారు ఏ పరిస్థితుల్లో ఉండి నేను చంద్రబాబు సభను వీక్షించారో తెలియదు, కానీ ఈ సభకైతే లక్షలాదిగా అభిమానులు, కార్యకర్తలు తరలివచ్చారని చెప్తున్నారు. మరోవైపు నాలుగు సంవత్సరాల నుంచి టీడీపీకి సేవ చేస్తూ టీడీపీ జెండా పట్టుకు తిరిగిన నాయకులను ఎవరిని చంద్రబాబు అన్యాయం చెయ్యరు కాబట్టి ఖచ్చితంగా కష్టపడిన వాళ్ళకే ఇక్కడ సీట్లు దక్కుతాయని నవీన్ చెప్తున్నారు. మరోవైపు ముద్రగడ పద్మనాభం ముద్రగడ పద్మనాభం జగ్గంపేట నియోజకవర్గంలో ఆయనకి ఆరు గ్రామాలు ఉన్నాయని, ఇక్కడ ఆరు గ్రామాల్లో ఆయన అభిమానులు అభిమానులు విపరీతంగా ఉన్నారు కాబట్టి ఆయన వచ్చే ఎన్నికల్లో తమకు హెల్ప్ చేస్తానని చెప్తున్న నేపథ్యంలోనే jyothula nehru ఆయన కలిశారని చెప్తున్నారు. అంతేగాని ఇందులో రాజకీయ ఉద్దేశాలు ఏమీ లేవని ముద్రగడ అంతరార్థం ఎవరికి అంతుపట్టదని కూడా నవీన్ చెప్తున్నారు. న్యూస్ త్రీ సిక్స్టీ కోసం వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో ఉదయ్, కాకినాడ నుంచి.